Telugu Telangana janapada samethalu, ఇది నూట ఇరవై ఏడవ విభాగం. ఇందులో శృంగార సామెతలు నూట తొమ్మిదవ విభాగం గురించి చెప్పడం జరుగుతున్నది. సాహితీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు, ప్రేక్షకులకు, విదేశాలలో ఉండి నన్ను అభిమానిస్తున్న తెలుగు భాషాభిమానులకు నమస్కారములు. అయితే ఈ ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం కాదు, ఏ మతాన్ని విమర్శించడం కాదు, ఏ కులాన్ని విమర్శించడం కాదు. ఇది కేవలం తెలుగు తెలంగాణ జానపద శృంగార సామెతల సంస్కృతి మాత్రమేనని దయచేసి గమనించగలరు. ఇక మనం శృంగార సామెతల్లోకి వెళుదాం. ఒక మూడు చింతల రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు. రాజుకు ఒకే ఒక్క కుమారుడు, అతని పేరు రామయ్య. అయితే ఈ రామయ్యకు వివాహమైన పిదప తన తల్లిదండ్రులు ఇద్దరు మరణించినారు. రామయ్య రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. రామయ్య రాజ్యానికి రాజు అయ్యాడు, రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. రామయ్య భార్య పడుచుది, వివాహమై ఆరు నెలలు మాత్రమే అవుతున్నది. చాలా అందగత్తె, ఆమెను చూస్తే ఆకలి కాదు. అయితే రామయ్య తన భార్యకు ఏమని చెప్పాడంటే, నేను అధిక సంపద కొరకు బంగారము, వజ్రాలు, వైడూర్యాల కోసము పరదేశం వెళ్ళి వస్తాను. నీవు ఆ రాజ్యాన్ని సక్రమంగా నడిపించు, నీవు రాజ్యాన్ని సక్రమంగా నడిపించు. నేను అధిక సంపద కొరకు వజ్రాలు, వైడూర్యాలు, బంగారం తీసుకురావడానికి పరదేశం వెళ్ళి వస్తాను. పురుషుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు. సరే అని చెప్పి చెప్పి భార్య అన్నది. అయితే ఈ ఉప్పు కారం తిన్న సెత్తయే ఈ రాణిది. అయితే రాణి పురుషుల పట్ల మోజు ఎక్కువైంది. ఓ వ్యక్తి మన రాజుగారి యొక్క మీసాలు, వెంట్రుకలు సక్రమంగా మన సరిదిద్దటానికి ఓ వ్యక్తి వచ్చాడు. అయితే రాజుగారు లేరా అని అన్నాడు. రాజుగారు లేరు. రాణి ఏమంటున్నది, రాజుగారు లేరు, పరదేశం వెళ్ళాడు. నీవు నాకు నచ్చావు, నేను నిన్ను ఉంచుకుంటాను. నీవు ఒకవేళ కాదంటే నన్ను ఇగ్గినవని బదనాం చేస్తాను, నీ తల నరికిపిస్తాను, కసీరు ముందు ఉన్న మన గౌని కొమ్ముకు కడతాను అని చెప్పి చెప్పి అన్నదన్నమాట. అంటే ఆయన, అబ్బా వద్దమ్మా, నేను నీతో శృంగారంలో ఉంటాను అని చెప్పి చెప్పి అత ఆమెతో శృంగారంలో ఉన్నాడు. ఇంటికి వెళ్ళిండు. నేను పరదేశం వెళ్ళుచున్నాను, నాలుగు పైసలు సంపాదించుకొని వస్తాను అని చెప్పి వచ్చి రాణి ఇంట్లో అడ్డవేశాడు. అయితే ఈ రాణి ఒక గదిలో కట్టెతో కూడిన సందుగును వేయించింది. ఎవరన్నా వస్తే ఇందులో దాక్కోమని చెప్పిందన్నమాట.
మరో రోజు ఓ వ్యక్తి ఉగాది పండగ కదా, మరి ఉగాది పండగకు రాజుగారు కొత్త కుండలో పచ్చడి చేస్తాడు అని చెప్పి చెప్పి ఓ కొత్త కుండను తీసుకొని రాజుగారింటికి వచ్చాడు. రాజుగారు లేరా అంటే అప్పుడు రానేమంటున్నది, రాజుగారు లేరు, పరదేశం వెళ్ళారు, నీవు నాతో సరసమాడాలి, నన్ను కౌగిలించుకోవాలి, నాతో శృంగారంలో ఉండాలి, నీవు కాదంటే నన్ను ఇగ్గినావని నిన్ను బదనాం చేస్తా, నీ తల నరికిపిస్తా, కసీరు ముందు ఉన్న గౌని కొమ్ముకు కట్టిస్తాను అని అన్నది. అబ్బా వద్దమ్మా వద్దమ్మా, నేను నీతో శృంగారంలో ఉంటాను అని చెప్పి చెప్పి అతను శృంగారంలో ఉన్నాడు. ఇంటికి వేయండు, నేను పరదేశం వెళ్ళుచున్నాను, నాలుగు పైసలు సంపాదించుకొని వస్తాను అని ఇంటి వద్ద చెప్పి వచ్చి రాణి ఇంట్లో వడ్డ వేశాడు. మరో వ్యక్తి మరి వర్షాకాలం వచ్చే సమయం ఆసన్నమైనది, రాజుగారి యొక్క నాగళ్ళు సక్రమంగా ఉన్నాయా లేవా చూసొస్తాను అని చెప్పి చెప్పి వచ్చాడు. అప్పుడు రాజుగారు లేరా అని చెప్పి చెప్పి ఆయన అంటే ఆమె ఏమంటున్నది, రాజుగారు లేరు, నీవు రాజుగారు లేరు, పరదేశం వెళ్ళారు, నీవు నాకు నచ్చావు, నీవు చాలా అందంగా ఉన్నావు, మరి నాతో నీవు శృంగారంలో ఉండాలి, ఒకవేళ నీవు ఉండను అని అంటే నన్ను ఇగ్గినవని బదనాం చేపిస్తా, ఆ బదనాం చేస్తా, చేసి కసీ మన నీ తల నరికిపించి కసీరు ముందు ఉన్న గౌని కొమ్ముకు కట్టిస్తాను అంది. వద్దమ్మా నీతో నేను శృంగారంలో ఉంటాను అని చెప్పి చెప్పి శృంగారంలో ఉండి ఇంటికి పోయి నేను నాలుగు పైసలు సంపాదించుకొని వస్తాను, పరదేశం వెళ్ళుచున్నాను, నేను నాలుగు పైసలు సంపాదించుకొని వస్తాను అని వచ్చి రాణి ఇంట్లో అడ్డ వేశాడు. మరో వ్యక్తి రాజుగారి అవసర నిత్యావసరాల నిమిత్తము కిరాణా సామాన్ తీసుకొని వచ్చాడు. రాజుగారు లేరా అని చెప్పి రాణిని అంటే రాణి ఏమంటున్నది, రాజుగారు లేరు, పరదేశం వెళ్ళారు, నీవు నాకు నచ్చావు, నీవు నాతో రతిలో ఉండాలి, ఒకవేళ నీవు ఉండను అంటే నన్ను ఇగ్గినవని బదనాం చేపిస్తా, నీ తల నరికిపిస్తా, కసీరు ముందు ఉన్న గౌని కొమ్ముకు కట్టిపిస్తాను అని అన్నది. అబ్బా వద్దమ్మా, నీతో నేను రతిలో ఉంటాను అని చెప్పి అతను రతిలో ఉండి ఇంటికి వెళ్ళి నేను పరదేశం వెళ్ళుచున్నాను, నాలుగు పైసలు సంపాదించుకొని వస్తాను అని చెప్పి వచ్చి ఈ రాణి ఇంట్లో అడ్డవేశాడు. మరో వ్యక్తి రాజుగారి యొక్క బట్టలను సక్రమంగా సరిచేసి సక్రమంగా సరిదిద్ది తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత ఆమె కూర్చోమని చెప్పి చెప్పి రాణి పాలు ఇచ్చింది. పాలలో కొంచెం విషం అనేది ఇచ్చిందన్నమాట. అమృతం, అమృతం విషం కాదు, అమృతం. మా పాలల్లో కొంచెం మత్తు మత్తు ఇచ్చింది. మత్తు ఇచ్చి మత్తు తాగేసరికి ఆమె ఆయనకు మత్తుగా అనిపించింది అన్నమాట. ఏంటి రానమ్మ కొంచెం మత్తు వస్తుందంటే, అవును నేను మత్తు కలిపింది వాస్తవమే, మత్తు కలిపింది వాస్తవమే, నీవు నాకు నచ్చావు, నీవు నాతో శృంగారంలో ఉండాలి, ఒకవేళ నీవు ఉండనట్టయితే నీవు నాతో ఉండనట్టయితే నన్ను ఇగ్గినవని బదనాం చేపిస్తా, నీ నీ తల నరికిపిస్తా, కసీరి ముందు ఉన్న గౌను కొమ్ముకు కట్టిస్తాను అంది. ఆ వద్దమ్మా, నేను నీతో శృంగారంలో ఉంటానని చెప్పి చెప్పి శృంగారంలో ఉన్నాడు. ఇంటికి వేయిండు. నేను పరదేశం వెళ్ళుచున్నాను, నాలుగు పైసలు సంపాదించుకొని వస్తాను అని చెప్పి చెప్పి వచ్చి రాణి ఇంట్లో అడ్డ వేశాడు. అయితే మరో వ్యక్తి రాజుగారి యొక్క ఆభరణములు తీసుకొని ఇంటికి వచ్చాడు. వచ్చేవరకల్లా రాణమ్మ ఉన్నది. రాజుగారు లేరు అంటే రాజుగారు లేరు, పరదేశం వెళ్ళారు. రాజుగారు పరదేశం వెళ్ళారు. నీవు చాలా అందంగా ఉన్నావు, నీవు నాకు నచ్చావు, నాతో నీవు భోగించాలి. ఒకవేళ నీవు నాతో భోగించకపోతే నన్ను ఇగ్గినవని బదనాం చేపిస్తా, చేయించి నీ తల నరికిపించి కసీరి ముందు ఉన్న గౌని కొమ్ముకు కట్టిస్తాను అంది. వద్దమ్మా, నీతో నేను శృంగారంలో ఉంటాను అని చెప్పి చెప్పి శృంగారంలో ఉన్నాడు. అంటే ఆమెతో భోగించిండు. ఇంటికి పోయి నేను పరదేశం వెళ్ళుచున్నాను, నాలుగు పైసలు సంపాదించుకొని వస్తాను అని చెప్పి చెప్పి వచ్చి ఆ రాణి ఇంట్లో అడ్డవేశాడు. మరో వ్యక్తి రాజుగారికి మంచి మంచి పండ్లు ఇవ్వాలి కదా అని చెప్పి చెప్పి మంచి మంచి పండ్లను ఒక గుళ్ళలో తీసుకొని ఆ రాజుగారింటికి పోయాడు. రాజుగారు లేరు. రాణి ఏమంటున్నది, రాజుగారు లేరు, పరదేశం వెళ్ళాడు, నీవు నాతో శారీరకంగా కలవాలి, ఒకవేళ నీవు నాతో కలవకపోతే నీవు నన్ను ఇగ్గావని బదనాం చేపిస్తా, నీ తల నరికిపించి మన కసీరు ముందు ఉన్న గౌని కొమ్ముకు కట్టిస్తాను అంది. వద్దమ్మా, నీతో నేను శృంగారంలో ఉంటాను అని చెప్పి చెప్పి శారీరకంగా కలుస్తాను అని చెప్పి చెప్పి కలిసి ఇంటికి పోయి నేను పరదేశం వెళ్ళుచున్నాను, నాలుగు పైసలు సంపాదించుకొని వస్తాను అని చెప్పి చెప్పి వచ్చి రాణి ఇంట్లో అడ్డవేశాడు. అయితే ఏడుగురు ఐన్లు, మొత్తం ఏడుగురు ఐన్లు అన్నమాట. అయితే ఇక రాజభవనం చాలా పెద్దది, పెద్ద పెద్ద గదులు ఉన్నాయి. ఆ గదులలో ఒక్కొక్క ఏడు గదుల్లో ఏడు కట్టెతో కూడిన పెట్టెలను తయారు చేయించింది. ఒక్కొక్కరిని అందులో దాక్కోమని చెప్పింది. అయితే ఎవరన్నా వస్తే అందులో దాక్కోవాలి, ఒకరికి మరొకరికి తెలియకుండా రెండు నెలల పాటు ఆమె నటించింది. ఒకరి విషయం మరొకరికి తెలియకుండా రెండు నెలల పాటు నటించింది అన్నమాట. అయితే రాజుగారు వస్తున్న విషయము ఈమెకు అందింది. రాజుగారు వస్తున్న విషయము, రాజుగారు వస్తున్న అనే కబురు ఈమెకు అందిందన్నమాట. అయితే వీళ్లకు పెట్టిన ఆహారం వల్ల, ఈమె రాణి మంచి మంచి ఆహార పదార్థాలు పెట్టడం వల్ల వీళ్ళు చాలా దృఢంగా తయారయ్యారు. మన కట్టె సందుగుల్లో కుత్తుటంగా పట్టేటట్టుగా అయ్యారన్నమాట. అయితే రాజుగారు వస్తున్నారు. వస్తురన్న విషయం తెలియగానే ఈమె ఏం చేసింది, తలకు బట్ట కట్టుకున్నది, మోకాళ్ళ కింద పిక్కెలకు బట్ట కట్టుకున్నది.
చెరువు నుంచి మట్టి తెప్పించింది. బొట్లు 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 ముఖానికి పెట్టుకున్నది. పెట్టుకొని ఆ ఇంటికెళ్ళి ఇరబోసుకొని మంచిగా కూర్చున్నది అన్నట్టు. అయితే రాణి మా కూర్చున్న తర్వాత రాజుగారు వచ్చారు. రాణి ఏంటి నీ అవతారం ఇలా అయ్యావు అని అంటే ఆమె ఏమని చెప్తున్నది, ఏమని చెప్పాలి, నాకు ఒక పెద్ద రోగం అనేది వచ్చింది, నాకు ఒక పెద్ద వ్యాధి అనేది వచ్చింది, నీవు నా వ్యాధి వచ్చిందని వైద్యుడు చెప్పాడు, నీవే స్వయంగా గాలి గుడ్లు, ఊగని చింతకాయ, తొనకని నీళ్లు, మెత్తని రాళ్ళు, ఈ నాలుగు వస్తువులు నీవు తీసుకువచ్చి మెత్తగా నూరి కడుపులకింత ఇవ్వాలి, నాకు ముఖానికింత నీవు రాయాలి, నీవే నా ముఖానికి రాయాలి, అప్పుడైతేనే నా వ్యాధి నయమవుతుందట. ఒకవేళ నీవు తీసుకురానట్టయితే, ఈ మూడు రోజుల్లో నీవు తీసుకురానట్టయితే నీ తల నరికిపిస్తా, ఆ కసీరు ముందు ఉన్న గౌని కొమ్ముకు కట్టిస్తాను అని చెప్పి చెప్పి రాణి అన్నది. అన్న తర్వాత ఇక ఈ రాజు బయలుదేరిండు. ఇక తూర్పు, పడమట, ఉత్తరం, దక్షిణం నాలుగు దిక్కులు తిరిగిండు. కంటికి నిద్ర లేదు, కడుపులో అన్నం లేదు, అలసిపోయిండు. అలసిపోయి అలసిపోయి ఒక కోనేరు వద్ద కూర్చుండి ఆ కోనేరు వద్ద నీళ్లు తాగిండు. నీళ్లు తాగి కిందికి ముఖం వేసి ఏడుస్తున్నాడు. ఓరి భగవంతా, ఏమిటి ఈ పరీక్ష, నాకు ఏం పరీక్ష పెట్టినావు దేవుడా అని చెప్పి చెప్పి బాగా ఏడుస్తున్నాడు. సముద్ర శోకం పెట్టి ఏడుస్తున్నాడు అన్నమాట. ఏడుస్తూ ఉంటే అరే ఎవరో ఏడుస్తున్నారు అని చెప్పి దేవకన్య లోపల ఉన్నది. అయితే ఏడుస్తున్నాడు, ఆ ఆయన కంటి నీరు గవ్వంత కంటి నీరు పోయి ఈ దేవకన్య మీద పడింది. ఓ భగవంతుడా, నేను ఇక బతకను, నాకేమీ పరీక్ష పెట్టినావు అని చెప్పి చెప్పి ఏడిస్తే ఇదే కోనెట్ల పడి చచ్చిపోతాను అని చెప్పి చెప్పి ఏడుస్తున్నాడు. ఆ అరే ఈమె ఈడు కోనెట్ల పడి చచ్చిపోతే నేను ఇక్కడ ఉండను కదా అని చెప్పి దేవకన్య వెంటనే లేచి ఆ నీళ్ళ మీద కూర్చుండి, అరే బాబు, ఆ ఏమి కష్టం వచ్చిందిరా నీకు, నువ్వు కిందికి ముఖం పెట్టి ఏడుస్తున్నావు, కిందికే చూడు, నువ్వు పైకి మాత్రం చూసినావంటే, నన్ను చూసినావంటే నువ్వు శిరస్సు వలిగి చచ్చిపోతావు, నీ బాధ ఏంటో చెప్పరా అని చెప్పి చెప్పి దేవకన్య అన్నది. అంటే ఆయన కిందికి ముఖం పెట్టి ఏమంటున్నాడంటే, అమ్మ అమ్మనో మీరు అయ్యనో నాకు తెలియదు, నేను మూడు చింతల రాజ్యానికి ఆ రాజును, నేను అధిక సంపద కొరకు నా రాజ్యాన్ని నా భార్యకు అప్పచెప్పి పరదేశం వెళ్ళాను. నా భార్యకు ఒక పెద్ద వ్యాధి అనేది వచ్చింది, ముఖానికి బొబ్బలు ఒడిసినాయి, తలకు ఒక బట్ట కట్టుకున్నది, ముఖాల కింద పిక్కలకు ఒక బట్ట కట్టుకున్నది, ఓ వ్యాధి వచ్చిందని వైద్యుడు చెప్పాడట. గాలి గుడ్లు, ఊగని చింతకాయ, తొనకని నీళ్లు, మెత్తని రాళ్ళు ఇవి తీసుకొచ్చి నూరి ముఖానికి ఇంత కడుపులకు ఇస్తే ఆమె రోగము నయమవుతుందట. ఆ వస్తువులకు వచ్చంగానే అవి దొరకడం లేదు అమ్మా అని చెప్పి చెప్పి ఈ దేవకన్యకు చెప్పిండు. అప్పుడు అరే నీవు మరణానికే ఆ వస్తువులు చెప్పినదిరా, నీవు చక్కగా నువ్వు వెళ్ళి నీ ఇంటి ముందు ఉన్న గుమ్మిలో కూసో, గుమ్మికి చిన్న రంధ్రం చేయు, ఆ రంధ్రంలోకి వెళ్ళి నీ భార్య ఏం చేస్తున్నదో చూడరా అని చెప్పి చెప్పి నేను మానవ అవతారంలో నేను వస్తాను, నీవు వెళ్ళరా అని చెప్పి చెప్పి వెళ్ళమని చెప్పింది. ఇక ఏది మన ఇక మన ఈ రాజు వెళ్ళిండు. ఇక మన పోయేసరికి ఈయన పోయి గుమ్మిలో కూర్చున్నాడు, రంధ్రం చేసుకొని చూస్తున్నాడు. అప్పుడు రా మన రాణి ఏం చేస్తున్నది, ఈ ఏడుగురి ప్రియులను పిలిచి ఒకరికొకరికి పరిచయం చేయించిందన్నమాట. ఈయన ఇతడు ఇతడు అని చెప్పి పరిచయం చేయించింది. వాళ్ళతో గొర్రెపోతుల ఆట ఆడుతున్నది, గొర్రెపోతు ఆట ఆడుతున్నది వాళ్ళతోని. అప్పుడు ఆ ఈ గుమ్మిలకెళ్ళి ఇతను చూస్తున్నాడు రాజు. ఈ దేవకన్య ఒక ముసలి అవతారంలో, తక్కువ జాతి స్త్రీ వేషంలో ఒక ముసలి అవతారంలో, మోకాళ్ళు ముందటికి వచ్చినాయి, మోచేతులు వెనకకైనాయి, అలాంటి ఎంటికలు చిప్పుడు చిప్పిరు ఉన్నాయి, అలాంటి వేషంలో వచ్చిందన్నమాట. వచ్చి ఏమా రానమ్మా ఏదైనా పని ఉంటే చెప్పు అంటే, ఏం పని లేదమ్మా, నువ్వు ఈ మోకాళ్ళు ముందటికి వచ్చినాయి, మోచేతులు వెనకకైనాయి, నీకేం పని చెప్పాలమ్మా పో అని చెప్పి రానమ్మ అంటుంది. లేదమ్మా ఏదన్నా పని ఉంటే చేస్తా, కొంచెం మామిడికాయ తొక్కు పెట్టు, కొంచెం వకకారం పెట్టు అని చెప్పి చెప్పి ఆమె అక్కడ ఉన్న కుదురు, అంటే కుందెనని కొన్ని గ్రామాల్లో కుందెనని అంటారు, ఆ కుదురు తీసుకొని ఆ కాకి రెక్కల అడ్లు, ఆ మట్ట పువ్వు అడ్లు, గౌరి పోగులు అందులో పోసి దంచుతున్నదన్నమాట. ఏ అడ్ల కా అడ్లు దంచుతున్నది, రోకలితో దంచుతూ ఉంటే, ఏమా రానమ్మా నువ్వు కూడా పట్టు రోకలి అని అన్నాక, అబ్బా నాకు పట్టడా అంటే పట్టమ్మా నీకు ఎందుకు బాధ అన్నాక పట్టింది. ఇక ఇద్దరు దంచుతుండ్రు. నువ్వు ఒక పాట పాడమ్మా అని చెప్పి చెప్పి దేవకన్య అన్నది. నాకు ఏ పాట రాదు అని చెప్పి చెప్పి అంటే, అరే ఏ పాట వస్తే ఆ పాట పాడు అని చెప్పి అన్న తర్వాత ఆమె ఏ పాట పాడుతుందంటే, గాలి గుడ్లకు నారాజు వాయే నాదొరవాయే రాకుంటా పోతే పోసమ్మ కాడ గొర్రెపోతు గోస్తా అని చెప్పి చెప్పి అంటున్నది. అప్పుడు ఈ దేవకన్య ఏమంటున్నది, గుమ్మిలో కూసున్న ఓయే డిరామా ఆడదాని మర్మం ఇక తెలుసుకోరా అని చెప్పి దేవకన్య అంటున్నది. అప్పుడు మళ్ళీ రాణి ఏమంటున్నది, ఊగని చింతకాయకు నారాజు వాయే నాదొరవాయే రాకుంటా పోతే మల్లన్న గుడికాడ పట్నం మేపిస్తా. దేవకన్య గుమ్మిలో కూసున్న ఓయే డిరామా ఆడదాని మర్మం ఇక తెలుసుకోరా. మళ్ళీ రానమ్మ తొనకని నీళ్లకు నారాజు వాయే నాదొరవాయే రాకుంటా పోతే ఎల్లమ్మ గుడికాడ బాగోతమాడిచ్చి మేకపోతు గోస్తా. దేవకన్య గుమ్మిలో కూసున్న ఓయే డిరామా ఆడదాని మర్మం ఇక తెలుసుకోరా. మళ్ళీ రానమ్మ ఆ మెత్తని రాళ్లకు నారాజు వాయే నాదురవాయే రాకుంటా పోతే నారసింహస్వామికి పట్టె నామాలు కూర మీసాలు ఏపిస్తా.
మన దేవకన్య. గుమ్మిలో కూర్చున్నావు ఎడ్డిరామా ఆడదాని మనము ఇక తెలుసుకోరా అని చెప్పి చెప్పి అరే ఎడ్డిరామా ఇంకా చూస్తున్నావేంద్రా, నీ ఈ మన గుమ్మిలో కూర్చున్న ఓ ఎడ్డిరామా నువ్వేం చూస్తున్నావురా, ఇంకా లేవా, లేచి నీ బొడ్లో ఉన్న చంద్రాయుధాన్ని తీసి నీ భార్య తలగొట్టరా అని చెప్పి చెప్పి చెప్పిందన్నమాట. ఇక గుమ్మి పదహారు వక్కలు అయింది. లేచేవరకల్లా ఈ రాణి అరే వెంటనే ప్రియుల్లారా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పి ప్రియుళ్ళకి చెప్పింది. ఆ ప్రియుళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ మన ఏది కట్టే సందుగుళ్ళల్లా దాక్కొని ఉన్నారు. ఇక ఆయన మన ఏది ఆయుధాన్ని బట్టి ఎంటికలు గిరగిర గిరగిర రానమ్మ ఎంటికలు గిరగిర దింపి పడగొట్టి మా బొచ్చ మీద కూర్చున్నాడు. బొచ్చ మీద కూర్చుండి ఈ నిన్ను మా పెద్దనాన్న ఏడు చింతల రాజ్యానికి రాజు కదా అక్కడికి తీసుకెళ్తా అని చెప్పి చెప్పి ఈమెను మన మా పెద్దనాన్నే తీర్పు చెప్తాడు అని చెప్పి చెప్పి ఈమెను పట్టుకొని ఈ ఏడు సందుగులను పట్టుకొని పోతుండ్రు. ఈ మూడు చింతల రాజ్యం యొక్క ప్రజలు అరే రానమ్మ ఏడుగురిని ఉంచుకున్నదట, ఆ ఏడుగురు ఎవరెవరో చూద్దామని చెప్పి చెప్పి వీళ్ళు వచ్చిండ్రు. వీళ్ళు వచ్చేసరికి అక్కడ ఆ సందుగులను తీసేసరికి ఎవరు ఈ మూడు చింతల రాజ్యం యొక్క మన ప్రజలన్నమాట. అయితే పరదేశం వెళుతాము అని చెప్పి పరశ్రీ భ్రమలో పడ్డారు. అయితే ఇక వీళ్ళు వాళ్ళ భార్యలందరూ అయ్యే మా భర్త నా భర్త నా భర్త అని వీళ్ళు అరే దేశం పోతా చెప్పచ్చే నా నా భర్త గిట్ల అయిపోయా, నా భర్త గిట్ల అంటే నా భర్త నా భర్త అని వీళ్ళు అంటున్నారు. అక్కడ మన ఏది మన రాజు ఏమంటున్నాడు, ఏది ఏడు చింతల రాజ్యం యొక్క రాజు ఏమంటున్నాడు, ఏ స్త్రీ అయినా శృంగారానికి రమ్మంటే ఏ స్త్రీ అయినా శృంగారానికి రమ్మంటే పురుషుడు వెళుతాడు. ఎందుకు అనంటే ఈ మన ఈ మన మూడు చింతల రాజ్యం యొక్క జనులతో అంటున్నాడు అన్నమాట ఈ రా ఏడు చింతల రాజు. ఏ స్త్రీ అయినా శృంగారానికి రమ్మంటే పురుషుడు ఎన్ని పనులున్నా వదులుకొని పోతాడు, కళ్ళుకు కొల్లికి మనిషి బానిస అన్నట్టు తప్పనిసరిగా వెళుతాడు. అదే స్త్రీ ఒక పురుషుడు ఒక స్త్రీని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తే అప్పుడు ఆ స్త్రీ కాలి చెప్పు తీస్తా, లేదంటే నా భర్తకు చెప్తా, నా వాళ్లకు చెప్తా అని అన్నట్టయితే ఆ పురుషుడు మరోసారి ఆ స్త్రీ ముఖం కూడా చూడడు. అయితే కొడుక నీది చాలా తప్పు, ఇరవై ఏళ్ళు లోపు ఇరవై ఏళ్ళ లోపు పెత్తనం ఇవ్వకూడదు, అరవై ఏళ్ళు దాటితే అధికారం ఇవ్వకూడదు అన్నట్టు నీవు పడుచు పిల్లకు ఆ అధికారాన్ని ఇచ్చి నువ్వు పరరాజ్యం వెళ్ళావు, ఇది చాలా తప్పు. ఆమె పడుచు పిల్ల పడుచు పిల్లకు అధికారం ఇచ్చి పోయావు, ఆ కొడుకో బిడ్డనో అయిన తర్వాత నీవు వెళితే ఆ కొడుకును బిడ్డను చూసుకుంటూ ఉండేది, ఈ గాడి తప్పపోతుండే, నీవు పొరపాటు చేసినవరో కొడుక అని చెప్పి చెప్పి చెప్పిండు. అయితే మన ఈ రా ఏడు చింతల పల్లె రాజు చెప్పి, ఏడు చింతల రాజ్యం యొక్క రాజు చెప్పి, ఈ అందరికీ ఒకే శిక్ష ఉంటుంది కాబట్టి అది రానమ్మ నా కోడలే, కోడలు అయినప్పటికీ కూడా అందరికీ ఒకే శిక్ష కదా. ఈమెకు గుండు కొట్టించి సున్నపు బొట్లు ఒడిసి కర్రెగాడిద ఎక్కించి ఊరంతా కూడా తింపి నడి ఊరిలో గోతి తవ్వి అందులో పాతి పెట్టండి, బొండ్రికాయంత వరకు పాతి పెట్టండి. ఒక సిప్పలో ఆముదము నూనె పోసి దీపం ముట్టించి ఆమె నెత్తిపైన పెట్టి అందరూ ఆమె పైనుంచి దాటిపోవాలి, అంటే దుంకిపోవాలి, ఇదే నా తీర్పు అని ఆయన చెప్పాడన్నమాట. అంటే ఇక్కడ గాలిగుడ్లు, ఊగని చింతకాయ, తొణకని నీళ్లు, మెత్తని రాళ్ళు అనేవి ఉండవు. రాజు మరణానికే ఈమె దారి తీసింది అన్నమాట. ఇక మరిన్ని సామెతలతో సామెతలతో మరో విభాగంలో మళ్ళీ కలుసుకుందాం. మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.